శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఓ మనిషి తిరిగి చూడు, అదండి సబ్జెక్టు. ఓ మనిషి తిరిగి చూడు. సాధారణంగా మనిషి తాను అనుకున్న పనిలో ఏదో విధంగా విజయం సాధించాలనుకుంటాడు. ఎంత పట్టుదల వహించడము, లేకపోతే కాన్సన్ట్రేషన్ చేయటము పని మీద, లేకపోతే ఆ పని అనుకున్న పని సాధించడానికి ఏ ఏ మార్గాలు అవలంబించాలో, ఏ ఏ మార్గాలు ఆచరించాలో, ఏ ఏ మార్గాలు తొక్కాలో ఆ మార్గాల్లో నడిచి తన టార్గెట్ అనుకున్న పనిని మనిషి సాధిస్తూ ఉంటాడు. కండబలంతోనో, లేకపోతే పదవి ద్వారానో, లేకపోతే పాండిత్యం ప్రదర్శించో, లేకపోతే వాక్చాతుర్యంతోనో తన కార్యక్రమంలో సంపూర్ణ విజయం సాధించేదాకా మనిషి మనిషి నిద్రపోడు. మరి అలాగే తలపెట్టిన పని ధర్మబద్ధమైందా, ఇతరులకు హాని కలిగించేదా, నడుస్తున్న మార్గం సరైనదేనా అనేవి ఆలోచించే స్థితిలో మనిషి ఉండడండి. పని పూర్తి కావాలి అంటే పని పూర్తి కోసం షార్ట్ కట్లు వెతుకుతాడు. దగ్గర మార్గాలు ఏమున్నాయి, ఏ విధంగా పని పూర్తి చేసుకోవాలి అని చెప్పి మన మార్గాలను అన్వేషిస్తూ ఉంటాడు. చాలామందిలో ఈ లక్షణం మనం గమనిస్తూ ఉంటాం. చతుర్విధ ఫల పురుషార్థాల గురించి మన సనాతన ధర్మం వివరించింది కదా. ధర్మంగా అర్థం అంటే అర్థం అంటే ధనం అనమాట. ధర్మంగా నువ్వు ధనాన్ని సంపాదించి ధర్మంగానే కోరికలను తీర్చుకుంటూ మోక్ష ప్రాప్తి పొందమని చెప్పింది. విజయం సాధించడానికి పట్టుదల అవసరమే, కానీ అది మొండి పట్టుదల కాకూడదు సుమా. సాహసం అవసరమే, కానీ దుస్సాహసం కూడదు. ఆలోచన అవసరమే, కానీ దురాలోచనగా మారకూడదు కదా. మరి అవసరమైన చోట అణుకువ, వినయం, విధేయత, మౌనం కూడా ఆయుధాలుగా మనకి ఉపయోగపడతాయండి, మన విజయానికి దోహదపడతాయి. తత మూర్ఖుల సభలో ఒకే ఒక పండితుడు ఉన్నప్పుడు అతడు మౌనంగా ఉండటమే సమంజసం, సమర్థనీయం. ఒకవేళ ఏదైనా సరే మాట్లాడినా సరే మూర్ఖులు లెక్క చేయకుండా అవమానిస్తారు కూడా, అతగాడిని అవహేళన చేస్తారు. వర్ష ఋతువులో చెరువుల దగ్గరకు కప్ప బెకబెక బాగానే వెళ్ళిపోయి బెకబెక శబ్దాలు చేస్తూ ఉంటుంది. అట్లాంటి సమయంలో కోకిల తన పంచమ స్వరం వినిపించక మౌనంగానే ఉంటుంది. డామినేషన్ కప్పల్ది కాబట్టి ఆ ధ్వని కాలుష్యంలో తన స్వరం వినిపించకపోవటమే మంచిదనుకొని మిన్నకుంటుంది కోకిల.
అంత మాత్రం చేత అది ఓడిపోయినట్లు కాదు కదండి. అనువుగాని చోట అధికుల మనరాదు అన్న వేమన గారి పలుకులు అక్షర సత్యాలు. అండపిండ బ్రహ్మాండాలను తనలో నిక్షిప్తం చేసుకున్న విశ్వపురుషుడు శ్రీమన్నారాయణమూర్తి బలి చక్రవర్తి గర్వం నాశనం చేయటానికి మరుగుజ్జు రూపము వామనవతారం ఎత్తాడు. అంత మాత్రాన్న తగ్గినట్ల కాదే. భక్తుడికి ఐశ్వర్యం ప్రసాదించే ఈశ్వరుడు కపాలంతో భిక్షాందేహి అన్నాడు. ఒంటి నిండా భస్మం పూసుకున్నాడు. ఇంద్రుడు కర్ణుడి దగ్గరికి వచ్చి వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి వెళ్ళి కవచకుండలాలను దానంగా అడిగి తీసుకున్నాడు. కార్య సాఫల్యం కోసమే కదా. మరి సీతాన్వేషణకై లంకకు బయలుదేరిన హనుమను మార్గ మధ్యంలో మరి సురస అనేటువంటి రాక్షసి అడ్డుకుంటుంది. కబళించేందుకు కూడా నోరు తెరుస్తుంది. మరి సూక్ష్మ రూపుడై ఆమె నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చేస్తాడు హనుమంతుడు. అంతటి బలశాలి ఇక్కడ అంగుష్టమాత్రుడు కావాల్సి వచ్చింది. అదంతా కార్యసాఫల్యం కోసమే కదా. మరి ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలని నిరహంకారం, విధేయత, సమయస్ఫూర్తితోనే పనులు చక్కబెట్టుకోవాలని చెప్పి విదుర నీతి మనకు సుస్పష్టంగా చెప్పింది, చెప్తుంది. అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుంది అని, నిండుకుండ తొణకదు అని, ఇలాంటి సామెతలన్నీ కూడా మనం రోజు వింటూనే ఉంటాం సాధారణంగా. అలాగే తెలివి లేనప్పుడు అన్నీ తెలుసు అని విర్రవీగాను. గురువుల నుంచి కొంత జ్ఞానం పొందాక అయ్యో ఏమీ తెలియని అజ్ఞానిని నేను అన్న నగ్న సత్యం గ్రహించాను అన్న సందేశాత్మక నీతి బోధ భర్తృహరి శతకం మనకి తెలియజేస్తుందండి. మధుర రసాలతో నిండి ఉన్న మామిడి చెట్లు ఆ పళ్ళ బరువుకు వంగే ఉంటుంది. ఎవరి కోసం అండి? మన కోసం కదా. అవి అందుకొని ఆ చెట్టును పొగడకుండా మనం ఉండగలమా? ఎక్కడైనా సరే, ఏ కార్యక్రమంలో అయినా సరే, ఏ కష్టకాలంలో అయినా సరే, ఎప్పుడైనా నిదానమే ప్రధానం. ఓర్పు అతి ముఖ్యంగా ఉండాలి. నెగ్గాలంటే తగ్గాలి, ఒదిగి ఉండాలి. తగ్గితేనే పగ్గాలు చేతికి వస్తాయని. అంతవరకు పగ్గాలు చేతికి వచ్చేంత వరకు ఓర్పుగా ఉండటం, నేర్పరితనంతో ఉండటం సాధకుడి లక్షణం అవుతుంది, సాధకుడి లక్ష్యం కూడా అవుతుంది. సో మనకి కాని అనువు కాని చోట అధికుల మనరాదన్నట్లు పది మంది ఉన్నప్పుడు మూర్ఖులు మనం వెళ్ళిపోయి మన వాదనతో వాళ్ళని మూర్ఖుల్ని మంచివాళ్ళని చేసి చేయాలి అని అనుకోవటం అవివేకం అవుతుంది, అజ్ఞానం అవుతుంది. ఈ రోజుల్లో అయితే ప్రజెంట్ సిచ్యుయేషన్లో అయితే మౌనంగా ఉండటమే చాలా మంచిది, ఉత్తమం, దాన్ని మించింది లేదు. ఒకటి చెడు చేస్తున్నా వాడి దగ్గరికి వెళ్ళి తప్పురా నువ్వు చెడు చేస్తున్నావు, ఆఖరికి సొంత కొడుకే మనం చెప్పలేము, మనవడికి చెప్పలేము, మనవరాలకి చెప్పలేము, కూతురికి చెప్పలేము, కోడలికి చెప్పలేము, అల్లుడికి చెప్పలేము, ఇది మంచి పని కాదు అని. మన కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాలను ప్రతిఘటించడానికి మాత్రం ప్రయత్నం చేయొద్దండి. మధ్యవర్తిత్వం వహించి చాలామంది మరణాలను కొని తెచ్చుకున్న వాళ్ళని ఎంతోమంది మనం రోజు మనకి ఫేస్బుక్లో చూస్తూనే ఉంటాం, మనం యూట్యూబ్ ఛానల్స్లో కానీ చూస్తూనే ఉంటాం. రకరకాల మరణాలు, అకస్మాత్తుగా మరణాలు, ఇవన్నీ మనం క్రియేట్ చేసుకున్నవే. పాపం వాడి దృష్టిలో ఏదో సంఘసేవ చేద్దాం అనుకుంటాడు, కుటుంబ సభ్యుల దృష్టిలో ఏంటంటే పోన్లే రిటైర్ అయిపోయాడు, కాస్త అలా సరదాగా పార్క్కి వెళ్ళి వచ్చిన పాత ఫ్రెండ్స్ని కలిసిన ఆయనకి ఆనందంగా ఉంటుంది, బోరు కొట్టకుండా. అలాగే మనం కూడా ఇంట్లో సాధించకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు సాధారణంగా స్త్రీమూర్తులు కానీ కూతుళ్ళు కానీ అని. అట్లాగే ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది శీలేన శోభతే విద్య, శీలం వలన విద్య శోభిస్తుంది అన్న నానుడి ప్రకారం మంచి శీలం, సత్శీలం అలవర్చుకోవాలి. సత్శీలం అంటే కాన్సన్ట్రేషన్, ఇక్కడ ఏదో క్యారెక్టర్ గురించి నేను చెప్పట్లే. కాన్సన్ట్రేషను, పని మీద లక్ష్య జ్ఞానం, లక్ష్యం, అనుకున్న పని సాధించాలి. ఆ లక్ష్య సాధనలో అనేకటువంటి చేదు అనుభవాలు ఎక్కువ ఎదురవుతుంటాయి మనిషికి. అలాగే అలాంటప్పుడు మనం హేళనల పాలైనా, చెడు అనుభవాలు ఎదురైనా మన పని మనం చేసుకుంటూ ఉండటమే. ఎవరైనా దుర్మార్గుడు లేకపోతే ఒక మనకి చిన్న వయసులోనే చెడు మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, చెడు బిహేవియర్, అలాంటి వాడు కనబడినా కూడా మనం నవ్వురుకోవాలి. నవ్విపోదురు నాకేంటి అని ఒక స్మైల్ ఇచ్చి హాయ్ బాగున్నావా అనేసి వెళ్ళిపోవటమే. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి.
సొసైటీలో మనగలగాలి అంటే ఫస్ట్ నిన్ను నువ్వు మోల్డ్ చేసుకోవాలి, అప్డేట్ లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టుగా. అంతే తప్ప పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు మాత్రం వాడు పబ్బుకి వెళ్ళాడు కదా నేను కూడా పబ్బుకి వెళ్తాను, వాడు బార్లో కూర్చొని పెగ్గేస్తున్నాడు కదా నేను కూడా బార్కి వెళ్ళి పెగ్గేస్తాను, ఇలాంటివన్నీ కూడా మనం చేయకూడదండి. అంటే బలవంతపు బ్రాహ్మణార్థం అని చెప్పి మనం వాడి మీద రుద్దకూడదు. వాడికి అలవాటు ఉంది, మనం ఏం చేస్తాం, అలవాటును మాన్పించేందుకు ప్రయత్నం చేస్తాం. మారలేదనుకోండి వాడి పతనాన్ని వాడే కొని తెచ్చుకున్నవాడు అవుతాడు, అంతే కదా. మారితే ఆనందము, కుటుంబ సభ్యుల్లో సంతోషం వెళ్ళి విరుస్తాయి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.